అనంగనంగనంగనంగా ఒక ఊరున్నదట. ఆ ఊర్లో బుర్రి బుర్రోడని ఒక పొట్టి వాళ్ళు ఉన్నారట. అయితే కొద్ది రోజులు గడిచిందట. గడిచిన తర్వాత బుర్రోనికి పాశం తినాలనిపించిందట. బుర్రోనికి పాశం తినాలనిపించి, సే బుర్రిదానా బుర్రిదానా, నాకు పాశం తినబుద్ధి అవుతుంది, చెయ్యవా అని అడిగిండట. అనగానే బుర్రిదన్నదట, సరే చేస్తా, దాందేముంది కానీ మరి కట్టెలు లేవు, నువ్వు అడవికి పోయి కట్టెలు తేపో, నేను దుకాణంలోకి పోయి పిండి బెల్లం తీసుకొస్తా, తేంగానే పాశం చేస్తా తిందాం అని చెప్పిందట. చెప్పంగానే ఆయనతో టక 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 చెప్పులు వేసుకొని భుజం మీద పంచ వేసుకొని ఆయనతో అడవికి పోయిండట.
జై శ్రీరామ్.
ఎవరు? బుర్రోడు అడవికి పోయిండట. పోంగానే ఆయనతో అక్కడ అన్ని పెద్ద మోపు కట్టుకుండట. అవి ఇవి అన్ని కట్టెపుల్లలు ఏరుకొని ఒక పెద్ద మోపు కట్టిండట. అది పైకి ఎత్తుకోవస్తలేదట. ఇంతట్లకు బుర్రిది ఏం చేసిందట, దుకాణంలోకి పోయిందట, పిండి బెల్లం కొన్నదట. రాంగ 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 ఈ పుల్ల ఆ పుల్ల ఈ పుల్ల ఆ పుల్ల ఓ ఇంతంతా ఓ మోపెడ అయిందట. తీసుకొచ్చిందట, పాశం చేసిందట, కూర్చున్నదట. కూర్చున్న తర్వాత అక్కడ వానికి ఎవ్వరు కనబడతలేరు బుర్రోనికి మోపెత్తడానికి. అటు ఇటు చూస్తే ఒక పెద్దగా ఉందట మనిషి. అంటే రాక్షసి, కానీ రాక్షసి అని ఆ బుర్రోనికి తెలియదు, మనిషే కావచ్చు అనుకొని, ఓ అవ్వ అవ్వ నాకు ఈ మోపెత్తవా అని అడిగిండట. ఎత్తుతా కానీ మరి నాకేమిస్తావు అన్నదట. అంటే మా బుర్రిది పాశం చేస్తున్నది, మా ఇంటికి రా, మాది పలానా ఊరు, పలానా జాగలో మా ఇల్లు ఉన్నది, అక్కడికి రా, నీకు పాశం పెడతా, తిందువు కానీ నాకు మోపెత్తవా అని అనగానే ఆయనతో మోపెత్తిందట. ఆమె ఎత్తంగానే ఆ మోపు పట్టుకొని ఇంటికి వస్తుండట. ఇంటికి వస్తుంటే ఇక బ్రహ్మ రాక్షస నాకు ఇక మంచిగా పాశం పెడతాడు, అప్పుడు సాయంత్రం పోతా అని ఆ రాక్షసి అడవిలోకి వెళ్ళిపోయిందట. ఇక ఇక్కడ బుర్రిది ఏం చేసిందట, పాశం చేసి కూర్చున్నది కానీ దాని మనసు అంతా పాశం మీదనే ఉన్నది. తినాలి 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 అనిపిస్తుందట. సరే రెండు భాగాలు చేసిందట. చెరసగం చేసి నాది నేను తింటా, వాడిది వాడు తింటాడు, నాది వాడు తినడు, వాడిది నేను తినా, నా పాశం నేను తినేస్తా అని చెప్పి తన భాగం పాశము తను తినేసిందట. తినేసిందట. ఇక స్వీట్ తిన్నది కదా, మంచిగా వండుకుందట గుర్రు పెట్టి. ఇంతట్లో బుర్రోడు వచ్చిండట. వచ్చి డోర్ కొట్టిండట. బుర్రిదానా బుర్రిదానా డోర్ తీయనగానే డోర్ తీసిందట. చెయ్యి చెయ్యి పాశం చెయ్యి, మస్తు రోజులు తినాలి మనం, బాగా చెయ్యి అంటే, ఇక తెచ్చినవుతి, అప్పుడే నేను దుకాణంలోకి పోయినప్పుడే పిండి బెల్లం తెచ్చినా, అట్లనే రాంగరాంగ కట్టెపుల్లలు ఏరుకొచ్చినా పాశం చేసిన అన్నదట. అయ్యో చేసినావా అయితే నాకు పెట్టు అనగానే, ఇక వాటు నాది నేను తిన్నా నువ్వు తిను. అయ్యో మరి ఎట్లనే మరి ఇట్లా ఒక అడవిలా నాకు మోపెత్తింది, ఆమె వస్తుంది మరి ఆమెకు పెట్టాలి అంటే, ఏం కాదు నువ్వు తిను నువ్వు తిను, మనకేం సంబంధం లేదు ఆమెతోటి, నువ్వు తిను అనగానే, నేను తిననే, ఆమె వచ్చినాక చూద్దాం ఆమెకు పెట్టి తిందామంటే, నువ్వు తింటావా నీ వంతు నేను తినాలనా అన్నదట బుర్రిది. అనగానే బుర్రోడు బాయ్ అబ్బా ఇంత కష్టపడి మనం చేసుకున్నాం మనమే తిందాం అని చెప్పి ఆయనతో తినేసిందట. తినేసిన తర్వాత భయం అవుతుందట. మనిషి చూస్తేనేమో ఏటో ఉన్నది, మనిషినే అనుకుంటున్నాడు పాపం, రాక్షసు అనుకుంటలేడు. మనిషి చూస్తే ఏటో ఉన్నది, వచ్చి కొడుతుందో ఏమో, మరి ఇట్లనే ఇప్పుడు అంటే ఏం లేదు నేను ఒక ఉపాయం చెప్తా, మన ఇంట్లో అన్యపకాయ బుర్రున్నది, అందులో మంచిగా కూర్చుందాం లోపట పోయి, అది వస్తుంది ఇల్లంతా చూస్తుంది వెళ్ళిపోతుంది అని చెప్పి ఆయన ఏం చేసిందట, బుర్రిది ఆన్యపకాయ బుర్ర తెచ్చిందట. అందులోకి ఇద్దరు దిగిండ్రట. గోకు కూడా గోక్కొని తినేసిండ్రట, పాశమేమి లేకుండా గిన్నెల. ఆయనతో ఆన్యపకాయ బుర్రలా కూర్చున్నారట. కూర్చొని మూల కూర్చున్నారట. ఇంతట్లకా బ్రహ్మ రాక్షసి వచ్చిందట. వచ్చి డోరు కొట్టిందట. చప్పుడు చేస్తలేరట. బుర్రి బుర్రడా బుర్రి బుర్రడా అని పిలిచిందట. చప్పుడు చేస్తలేరట. డోర్ ఒక్క తన్ను తన్నిందట. డోరు ఊసిపోయిందట. లోపటికి వచ్చి చూస్తే పాశం వాసన వస్తుందట. అబ్బో చేసుకున్నారని చెప్పి పొయ్యి దగ్గరికి వచ్చి చూస్తే ఏముంది, గిన్నెల గోకు కూడా లేదట. నీళ్లు పోసి పెట్టిండట అది నానెతందుకు. ఇంత అటు ఇటు చూసిందట, ఎక్కడ చప్పుడు చేస్తలేరట. ఇంతట్లకు బుర్రిదానికి డుర్రు వచ్చిందట. డుర్రు రాగానే బుర్రోడా బుర్రోడా నాకు డుర్రు వస్తున్నదిరా అన్నదట. అనగానే డుర్రే దాందేముంది డుర్రు అన్నదట. అనగానే ఈ బుర్రిది డుర్రు అన్నదట. ఆన్యపకాయ బుర్ర బుర్రుమని జారిపోయిందట. ఇద్దరు బయటకు వచ్చిందట, బుర్రోడు బుర్రిది. అమ్మా ఇండ్లున్నారా అని చెప్పి ఆ బ్రహ్మ రాక్షసి ఆ అన్యపకాయ బుర్రను కొట్టిందట. కొట్టంగానే ఇద్దరు నిలబడ్డారట. అప్పుడు నాకు పాశం పెడతామని మీరు నాకు పెట్టకుండా మీరు తిన్నారు, నేను బ్రహ్మరాక్షసిని, నాకు పాశం పెట్టకుండా మీరు తింటారు, మీరు పాశం తిన్నారు కదా మిమ్మల్ని నేను తింటా అని చెప్పి ఈ చెంపకొక్కళ్ళను ఈ చెంపకొక్కళ్ళను వేసుకొని కర్ర కర్ర నమిలేసింది. కథ కంచికి మనం ఇంటికి.